విధి తన మీటింగ్ రూంలోకి వెళుతుంది. ఈరోజు విధి తన ఫిల్మ్లో ఇన్వెస్టు చేసే ఇన్వెస్టర్లతో మీటింగ్ ఉంది. అక్కడ రూంలో ఆనంద్ మిత్తల్ కూడా ఉంటారు. విధి తన మీటింగ్ రూంలోకి రాగానే తనపై ఇద్దరు వ్యక్తుల దృష్టి ఉంటుంది. ఒకరు ఆనంద్ మిత్తల్ అయితే ఇంకొకరు రుద్ర సింగ్ రాథోడ్. విధి వెళ్లి తన సీట్లో కూర్చుంటుంది. అప్పుడే నిషా వచ్చి తన చెవిలో ఏదో చెప్తుంది. తరువాత విధి తన సీట్లో నుండి లేచి ఆనంద్ మిత్తల్ని కలిసి ఆయనతో అంటుంది, thank you so much, మీరు మా ఫిల్మ్లో ఇన్వెస్ట్ చేసినందుకు అని అంటుంది. తరువాత అందరూ వాళ్ల సీట్లో కూర్చుంటారు. రెండు గంటలు వరకు మీటింగ్ సాగుతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ అందరూ ఒక్కొక్కరుగా వెళుతూ ఉంటారు. ఇంకా అక్కడ విధి, రుద్ర మరియు ఆనంద్ మిత్తల్ మాత్రమే మిగిలి ఉన్నారు. విధి తన తల వంచుకుని ఫైల్ చదువుతూ ఉంటుంది. ఆనంద్ మిత్తల్ ప్రేమగా విధి వైపే చూస్తూ ఉంటారు. విధి అంటుంది, మీరు నన్ను ఏమైనా అడగాలా లేదా నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటుంది. అప్పుడు ఆనంద్ గారు లేదు అని అంటాడు. అప్పుడు నిషా ఆయన్ని అంటుంది, అయితే మీరు ఇంక వెళ్ళొచ్చు అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, మిస్ మిత్తల్, నేను మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అంటాడు. అప్పుడు విధి ఆయన వైపు చూస్తుంది. అప్పుడు ఆయన గాబరా పడి మీ ఫిల్మ్ ఎంత బడ్జెట్లో తయారవుతుంది అని అంటాడు. విధి అంటుంది, మీరు ఈ విషయమే అడగాలి అనుకుంటున్నారా అని అంటుంది. అప్పుడు ఆయన అవును అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, మీరు ఫిల్మ్ గురించి ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఫిల్మ్ ఓపెనింగ్ రోజు వరకు వెయిట్ చేయాలి అని అంటుంది. ఆనంద్ గారు విధిని చాలా విషయాలు అడగాలి అనుకుంటున్నారు. కానీ విధి కళ్ళు చూసి ఆయన భయపడిపోయి ఆయన ఇంకా వేరే విషయం గురించి అడుగుతారనుకుని ఆయన కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆనంద్ గారు వెళుతూ మధ్యలో, ఆగ మిస్టర్ రుద్ర, మీరు కూడా ఇంక వెళ్ళొచ్చు రండి, మీకు ఇంకా ఇక్కడ ఏం పని అని అంటాడు. రుద్ర లేచి వస్తూ ఉంటే విధి, మిస్టర్ రుద్ర మీరు ఆగండి, నేను మీతో కొంచెం మాట్లాడాలి అని మిస్టర్ మిత్తల్ మీరు వెళ్ళండి అని అంటుంది. అప్పుడు ఆనంద్ మిత్తల్ అనుకుంటాడు, నా కూతురు ఇతనితో ఏం మాట్లాడుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉందా? ఒకవేళ అందుకే ఆరోజు రుద్ర నాకు నా కూతురు విషయం గురించి చెప్పాడా లేదు, నేను ఇలా ఎలా ఆలోచిస్తాను, నా కూతురు ఈ రుద్ర సింగ్ రాథోడ్ ని ప్రేమించదు. అప్పుడే ఆయన వెనకాలే నిషా కూడా బయటకి వస్తుంది. అది చూసి ఆయన అనుకుంటాడు, పర్సనల్ సెక్రటరీ కూడా బయటకి వస్తుంది, ఇంత పర్సనల్ ఏంటి అని. ఇతను నా కూతుర్ని తన వల్లో వేసుకుంటున్నాడా? దేవుడా, నా కూతుర్ని రక్షించు, నేను తనకి నా కూతుర్ని ఎప్పటికీ ఇవ్వను అని అంటాడు.
మీటింగ్ రూంలో రుద్ర తన మనసులో చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే విధి మొదటిసారి రుద్రతో తనంతట తను మాట్లాడటానికి ముందుకు వచ్చింది. అప్పుడే విధి తన గ్యాలరీలో నుండి ఒక ఫోటో తీసి రుద్ర ముందు ఉంచుతుంది. రుద్ర ఆ ఫోటో చూసి నువ్వు కోరుకుంటున్నావా నేను నిన్ను ఇలా కిస్ చేయాలని అని అంటాడు. విధి అంటుంది, నీ పనికి మాలిన మాటలు ఆపు, ఈ ఫోటోని చూడమని చెప్తున్నాను అని అంటుంది. అప్పుడు రుద్ర అంటాడు, కానీ నువ్వు నాకు ఈ ఎస్టిమేట్ ఫోటో ఎందుకు చూపిస్తున్నావు? దాని అర్థం నువ్వు కూడా ఆ ఫోటోలో ఏముందో అదే కోరుకుంటున్నానని అర్థం కదా అని అంటాడు. విధికి రుద్ర మాటలకి కోపం వచ్చి తన రెండు చేతులు టేబుల్ మీద కొడుతూ అంటుంది, నీ డర్టీ మైండ్ నీ దగ్గరే ఉంచుకో, ఈ ఫోటోని దానిలో ఉన్న మనిషి గురించి ఏం చేయాలో అది నేనే చూసుకుంటాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని అంటుంది. రుద్ర ఏదైనా మాట్లాడటానికి ముందుకు వస్తాడు. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. అప్పుడే తన్మయ్ పరిగెత్తుకుంటూ విధి దగ్గరకి వచ్చి తనని టైట్గా హగ్ చేసుకుని అంటాడు, I miss you baby girl, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అని అంటాడు. రుద్ర తన్మయ్ని తన నీలి కళ్లతో చాలా కోపంగా తనని కళ్లతోనే చంపేలా చూస్తూ ఉంటాడు. తన్మయ్ ఎగ్జైట్మెంట్లో విధికి రెండు రోజులు క్రితం ఏ చేతికి అయితే దెబ్బ తగిలిందో అదే చేతిని పట్టుకుంటాడు. దానివల్ల విధి నొప్పితో అరుస్తుంది. విధి వైట్ కలర్ షర్ట్ మొత్తం ఎర్రగా మారిపోతుంది. విధి గాయం మీద ప్రెషర్ పడటం వల్ల తన గాయం నుండి రక్తం కారుతోంది. అది చూసి రుద్ర తన సీట్లో నుండి లేచి వెంటనే తన్మయ్ని దూరంగా నెడతాడు. రుద్ర ఎవరి గురించి పట్టించుకోకుండా విధి షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. విధి రుద్ర అలా చేయడం చూసి రుద్ర నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీకు కనిపించడం లేదా నువ్వు ఎక్కడ ఉన్నావో అని అంటుంది. తరువాత విధి రుద్రని తన నుండి దూరం చేస్తుంది. తన్మయ్ విధి అరుపులు విని తన సెన్స్లోకి వస్ తాడు. వాళ్ళిద్దరినీ అలా చిది తన్మయ్కి ఏదో తెలియని గుబులుగా అనిపిస్తుంది. తను లేచి వాళ్ళిద్దరి మధ్యలో నుంచుంటాడు. తన్మయ్ విధితో అంటాడు, విధి ఏమైంది నీకు? నీకు ఏదైనా దెబ్బ తగిలిందా? ఈ రక్తం ఏంటి అని అంటాడు. విధి తన బాధను భరిస్తూ మీరిద్దరూ ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటుంది. ఇద్దరూ ఒకేసారి లేదు అని ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. తన్మయ్ అంటాడు, మిస్టర్ రాథోడ్ మీరు ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళండి, నేను నా ఫ్రెండ్ని చూసుకుంటాను అని అంటాడు. అప్పుడు రుద్ర తన్మయ్తో అంటాడు, మిస్టర్ సింఘానియా నేను కూడా మీకు అదే చెప్పొచ్చు, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి, నేను తనకి డ్రెస్సింగ్ చేయాలి, నీకు కనిపించడం లేదా తనకి ఎంత బ్లీడింగ్ అవుతుందో, తనకి ఎంత నొప్పిగా ఉందో అని అంటాడు. అప్పుడు తన్మయ్ అంటాడు, మిస్టర్ రాథోడ్ మీ సమాచారం కోసం చెప్తున్నాను.
నేను ఒక డాక్టర్ని, నాకు విధిని చూసుకోవడం మీకన్నా బాగా తెలుసు అని అంటాడు. అప్పుడు రుద్ర అంటాడు, కాని నువ్వు తనని డ్రెస్సింగ్ చేసే పరిస్థితిలో చూడలేవు అని అంటాడు. విధి అంటుంది, ముందు మీరిద్దరూ బయటకి వెళ్ళండి అని అంటుంది. కాని వాళ్ళు తన మాటలు పట్టించుకోకుండా గొడవపడుతూ ఉంటారు. అప్పుడు తన్మయ్ అంటాడు, అయితే నేను తనకి డ్రెస్సింగ్ చేసే పరిస్థితిలో చూడకూడదు అంటే నువ్వు అస్సలు చూడకూడదు అని నేను ఫిమేల్ డాక్టర్కి ఫోన్ చేస్తాను అని అంటాడు. అప్పుడు రుద్ర, అరే నేను తనని అలాంటి పరిస్థితిలో ముందే చూశాను, కావాలంటే నువ్వు విధిని అడుగు అని అంటాడు. వాళ్ళిద్దరూ విధి వైపు చూస్తే తను అక్కడ ఉండదు, తను అక్కడ నుంచి వెళ్ళిపోయిద్ది. తన్మయ్ అంటాడు, అరే విధి ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు ఇక్కడే ఉంది కదా అని అంటాడు. రుద్ర అంటాడు, నీకు తెలుసు కదా తను ఎలాంటిదో, నేను తనకి డ్రెస్సింగ్ చేసేవాడిని కదా, ఇప్పుడు తను వెళ్ళిపోయింది. తనకి ఏదైనా అయితే నేను నిన్ను వదలను అని అంటాడు. తన్మయ్ అంటాడు, ఒక విషయం చెప్పు, నీకు విధి ఎన్ని రోజుల నుండి తెలుసు అని అంటాడు. అప్పుడు రుద్ర అంటాడు, నేను నీకు చెప్పాల్సినంత అవసరం లేదు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తన్మయ్ అంటాడు, నాకెందుకు ఇలా అనిపిస్తుంది, వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలిసిన వాళ్ళని, పిల్లలు కూడా రుద్ర పిల్లలే అయి ఉంటారా, ఈ విషయం గురించి నేను వెంటనే తెలుసుకోవాలి అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇటువైపు ముంబై ఎయిర్పోర్ట్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి తన ముందు వెనకాల ఐదు ఆరుగురు బాడీగార్డ్లు నుంచుని ఉంటారు. ఆ అమ్మాయి అక్కడ నుంచుని ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన ఎదురు ఒక రెడ్ కలర్ కార్ వచ్చి ఆగుతుంది. అందులో నుండి ఒక అమ్మాయి కార్ దిగి తన దగ్గరకి వెళ్లి తనని హగ్ చేసుకుని అంటుంది, I miss you యార్, ఫైనల్లీ నువ్వు ఇండియా వచ్చేసావని అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, నా ప్రేమ ఇక్కడ ఉంటే నేను కూడా రావాల్సిందే కదా అని అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, అయితే మిస్ మోనికా ఖన్నా మీకు ఇండియా రావడం ఎలా అనిపిస్తుంది అని అంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది మిస్ రూపాలి, నువ్వు తనని చూసావా, తన గురించి ఏదైనా తెలిసిందా రూపాలి అని అంటుంది. అప్పుడు ఆమె అంటుంది, అతను ఇండియా వచ్చేటప్పుడు అతనితో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, బహుశా వారిలో ఒకరు తన గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా, అతను ఇప్పుడు అంతకు ముందు కంటే హ్యాండ్సమ్గా ఉన్నాడు అని అంటుంది. టప్పుడు ఆమె అంటుంది, ఏం పర్వాలేదు, తనకి గర్ల్ ఫ్రెండ్ ఉన్నా ఇప్పుడు ఉండదు, ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చాను అని అంటుంది. తరువాత వాళ్ళిద్దరూ కార్ దగ్గరకి వెళ్లి అక్కడ నుంచి వెళ్ళిపోతారు.
ఇక్కడ ఆఫీస్లో విధి తన గాయానికి డ్రెస్సింగ్ చేసుకుని తన బట్టలు మార్చుకుని వచ్చి తన క్యాబిన్లో కూర్చుంటుంది. అప్పుడు తన డోర్ ఓపెన్ అవుతుంది. రుద్రని చూసి విధి అంటుంది, ఇప్పుడు ఏం కావాలి నీకు, ఎందుకు వచ్చావ్, నువ్వు ఇప్పుడు నీ ఆఫీసులో ఉండాలి అని అంటుంది. రుద్ర విధి వైపు వచ్చి తన చైర్ని తన వైపు తిప్పి విధి షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తాడు. విధి రుద్రాని వెనక్కి తోస్తూ అంటుంది, ఏం చేస్తున్నావ్, పిచ్చి పట్టిందా అని అంటుంది. రుద్ర అంటాడు, నోరు మూసుకుని కూర్చో, నన్ను నీ గాయాన్ని చూడనివ్వు, అయినా నువ్వు ఇప్పుడు హాస్పిటల్లో ఉండాలి, ఇక్కడేం చేస్తున్నావని అంటాడు. విధి అంటుంది, ఈ దెబ్బ నువ్వు నాకు చేసిన గాయం కంటే పెద్దది కాదులే, అందుకే నీ అబద్ధపు సానుభూతి నీ దగ్గరే ఉంచుకే, ఇక్కడి నుండి వెళ్ళు అని అంటుంది. నాకు నీ మొహం చూడటం కూడా ఇష్టం లేదు, నా బలహీనత వల్ల నేను నిన్ను భరిస్తున్నాను, నువ్వు నా కంపెనీలో షేర్ హోల్డర్ కాకపోతే ఇంకెవర్నీ అవ్వనివ్వవు, అందుకే నువ్వు ఇక్కడ ఉన్నావ్, కాని నువ్వు ఇలా నా దగ్గరకి రావాలనే ఆలోచన నీ మైండ్లో నుండి తీసేయి, ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని తన చేయి విదిలిస్తుంది. రుద్ర అంటాడు, నేను చూస్తా నువ్వు ఎన్ని రోజులు నాకు దూరంగా ఉంటావో. ఇద్దరు పిల్లలు గార్డెన్లో పరిగెడుతూ ఉంటారు. శివాయ్ శివి వెనకాల పరిగెడుతూ ఉంటాడు. శివి తన నాలుక చూపించు శివాయ్ని వెక్కిరిస్తూ ఉంటుంది. అప్పుడే శివి పడిపోబోతుంది. అప్పుడే ఒకతను వచ్చి తనని పట్టుకుంటాడు. అతను ఎవరో కాదు సమర్థ్. తను శివి వైపు చూడకుండానే తనని అడుగుతాడు, నీకు ఏం కాలేదు కదా బేబీ, నువ్వు బానే ఉన్నావా అని అంటాడు. శివి లేదు అంకల్, నేను బానే ఉన్నాను, నాకేం కాలేదు అని అంటుంది. అప్పుడు సమర్థ్ శివి వైపు చూస్తాడు. తను ఆశ్చర్యపోతాడు. శివి అచ్చం తన అన్నయ్య రుద్ర కార్బన్ కాపీలా ఉంది. అప్పుడే వెనకాల నుండి తనకి ఇంకొక గొంతు వినిపిస్తుంది. శివాయ్ వెనకాల నుండి వస్తూ అంటాడు, thanks uncle, మీరు నా చెల్లిని కాపాడారు అని అంటాడు. అప్పుడు సమర్థ్ శివాయ్ని చూసి షాక్ అవుతాడు. శివాయ్ అచ్చం తన అన్నయ్యలా ఉండటమే కాకుండా తన ఎక్స్ప్రెషన్స్ కూడా అలానే ఉన్నాయి. శివాయ్ తన దగ్గరకి రాగానే తను కళ్ళు తిరిగ పడిపోతాడు. శివి శివాయ్ని చూసి అంటుంది, అన్నయ్య ఈ అంకుల్కి ఏమైంది, ఇలా పడిపోయారు అని అంటుంది. అప్పుడు ఆస్థ అక్కడికి వచ్చి అంటుంది, ఇప్పటి వరకు ఎవరైనా మిమ్మల్ని క్యూట్ స్వీట్ అనే కాంప్లిమెంట్స్ ఇచ్చేవారు, ఇతని మాత్రం మిమ్మల్ని చూసి ఏదో దెయ్యాన్ని చూసినట్టు పడిపోయాడు అని నవ్వుతూ ఉంటుంది. అప్పుడు శివి వాళ్ళిద్దరి వైపు కోపంగా చూస్తూ అంటుంది, మీరిద్దరూ ఇక్కడ నుంచొని తమాషా చూస్తున్నారు, అంకల్కి పడిపోయారు, ఆయనకి ఏమైందో అని అంటుంది. అప్పుడు ఆస్థా శివాయ్ వైపు వెలు చూపించి, నువ్వే ఏదో చేశావు కదా అని అంటుంది. శివాయ్ లేదు ఆస్థా పెద్దమ్మ నేను ఏం చేయలేదు, ఆయనే నన్ను చూసి కళ్ళు తిరిగ పడిపోయారు, దీనిలో నా తప్పు ఏముంది అని అంటాడు. ఆస్థా అంటుంది, లేదు నువ్వే ఏదో చేశావు కదా అని అంటుంది. శివాయ్ లేదు నేను ఏం చేయలేదు అని అంటాడు. శివి అంటుంది, మీరిద్దరూ గొడవపడటం ఆపండి, లేదంటే నేను మౌంకి కంప్లైంట్ చేస్తాను అని అంటుంది. ఇద్దరు నోరు గొడవ పడటం ఆపేస్తారు. ఆస్థా లోపలికి వెళ్లి నీళ్లు తెచ్చి సమర్థ్ ముఖం మీద చల్లుతుంది. సమర్థ్ స్పృహలోకి వచ్చి వాళ్ళిద్దరినీ చూసి అనుకుంటాడు, నేను ఇంతవరకు మా అన్నాయనే అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, దేవుడా నన్ను కాపాడు అని అరుస్తాడు. శివి సమర్థ్ ముఖం మీద చేయి పెట్టి, అంకుల్ మీరు బానే ఉన్నారా అని అంటుంది. అప్పుడు సమర్థ్ హా నేను బానే ఉన్నాను అని శివిని హగ్ చేసుకుంటాడు. శివాయ్ అతన్ని వింతగా చూస్ తూ ఆస్థాతో అంటాడు, ఏంటి ఆస్థా పెద్దమ్మా మీరు పిచ్చివాళ్లని ఇంటికి తీసుకొస్తారు అని అంటాడు. అప్పుడు ఆస్థా అంటుంది, అతన్ని మీ అమ్మే తన కంపెనీలో సైన్ చేపించింది, ఇప్పుడు చెప్పు అని అంటుంది. అప్పుడు శివాయ్ అంటాడు, ఓ అయితే ఆయనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉండొచ్చు అని అంటాడు. శివి సమర్థ్ ముఖం మీద ప్రేమగా చేయి పెట్టు, అంకల్ మీకు ఏమైంది, ఎందుకు అలా పడిపోయారు అని అంటుంది. సమర్థ్ నేను బానే ఉన్నాను, నాకు ఒక హగ్ కావాలి అని అంటాడు. శివి అమాయకంగా మీకు హగ్ కావాలంటే ముందే అడగొచ్చు కదా, నేను మీకు హగ్ ఇచ్చేదాన్ని, మీరు కింద పడిపోకుండా ఉండేవారు అని అంటుంది. తరువాత సమర్థ్ శివిని హగ్ చేసుకుని, సరి ఇంకోసారి అలా చేయను అని. అన్నయ్య నువ్వు చాలా లక్కీ, నీ దగ్గర ఇంత ప్రేమ గల ఇద్దరు పిల్లలు ఉన్నారు, పోనీలే ఎవరొకరు నీ కోసం ఉన్నారు ఆ స్వార్థపు ఇంట్లో అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.